హాయ్ అందరికీ, భలే బాగుంది, అందంగా కనపడుతుంది. ఏంటా అని చూస్తున్నారా? ఇది బోడి బియ్యం బ్యాగ్ అండి. ఇందులో ఓడి బియ్యం పోసుకోవచ్చు. ఆడపడుచుకి పెళ్ళిళ్ళప్పుడు, గృహప్రవేశాలప్పుడు ఓడి బియ్యం పోస్తాం కదా. ఈరోజు ఈ బ్యాగ్ కుట్టడం, ఓడి బియ్యం బ్యాగ్ కుట్టడం చూపిస్తాను. ఓడి బియ్యం బ్యాగ్ కుట్టడానికి రెండు పీసులు 20 20 ఇంచెస్తో రెండు పీసులు తీసుకోవాలి. ఇలా స్క్వేర్ షేప్లో ఉండాలి. 24 సైడు 20 ఇంచెస్ ఉండాలి. అలా తీసుకొని దాన్ని 4 మడతలు వేయాలి. 20 ఇంచెస్ మళ్ళీ చూపిస్తున్నా, 20 20 ఇంచెస్ 4 మడతలు వేయాలి. అలా 4 మడతలు ఫోల్డ్ చేసుకొని 20 ఇంచెస్ తీసుకున్నాం కదా, అవి 4 మడతలు తీసుకుంటే 10 ఇంచెస్ ఉంటాయి. 10 ఇంచెస్ అట్లా రౌండ్గా మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఆ రౌండ్ మార్క్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అందులో నుండి 2 పీసెస్ నుండి ఒక పీసు పక్కకు పెట్టేసుకొని ఒక పీసును మళ్ళీ 4 మడతలు వేయాలి. 2.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. 2.5 ఇంచులు రౌండ్గా మార్క్ చేసుకోవాలి. చేసుకొని దాన్ని కట్ చేయాలి. మనం కుట్టేది సంచి కాబట్టి సంచిలో వేసుకోవడానికి అలా దానికోసమని ఇది కట్ చేసుకోవాలి. 2.5 ఇంచెస్తో కట్ చేసుకొని ఇవి రెండు పీసులు పక్కన పెట్టుకోవాలి. దీనికి కుచ్చుల క్లాత్, ఈ బ్లూ బాగుందా మెరూన్ బాగుందా అని చూస్తే రాయల్ బ్లూనే బాగుంది ఎల్లోకి. ఇప్పుడు హోల్ కట్ చేసినాం కదా, అది కొలిసి చూద్దాము. అది 6 ఇంచెస్ ఉంటుంది. 6 ఇంచెస్ ఉంది. దీనికి క్లాత్ కట్ చేసుకోవాలి మనం. ఇప్పుడు నాడా పెట్టడానికి పట్టీ పెట్టాలి కదా, అది 6 ఇంచెస్ ఉంది కదా, 4 మడతలు 6 ఇంచెస్ ఉంది. ఇప్పుడు మనము కొంచెం ఎక్కువ తీసుకోవాలి. నేను 8 తీసుకున్నాను, 8 ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు మొత్తం అసలు కొలిసి చూస్తే 12 ఉంది. ఇప్పుడు మనము ఇది 15 దాకా తీసుకున్నాము దీనికి పట్టీ పెట్టడానికి. ఇప్పుడు దానికి పట్టీ పెడదాము. ఇది కింద క్లాతు, ఇది పైన క్లాత్. పైన క్లాత్ తీసుకొని హోల్ ఉన్న క్లాత్ తీసుకొని ఆ హోల్ ఉన్న క్లాత్కి పట్టీ పెట్టాలి నాడ పెట్టడం కోసం. ఫస్ట్ ఆ పోగులు బయటికి రాకుండా ఒక కుట్టు వేసుకోవాలి చివరికి. మా ఫ్రెండు వాళ్ళ పాప మ్యారేజ్కి ఒడిబియ్యం బ్యాగ్ గుట్టవే అని అడిగింది నన్ను. అడిగితే నాకు రాదే తల్లి, నేను ఇంతవరకు గుట్టలేదు అన్న. ఏం కాదే అది ఎక్స్ప్లెయిన్ చేసింది, ఇట్లా గుట్టు ఇట్లా గుట్టు అని. తర్వాత నేను కూడా యూట్యూబ్లోనే చూశాను. చూసి అరే ఈజీగానే ఉంది కదా కుడుతున్నాను. ఈ క్లాత్ చూసుకొని కుట్టాలి. సీదా వైపు నాడా క్లాత్ సీదానే ఉండాలి, హోల్ ఉన్న క్లాత్ కూడా సీదానే ఉండాలి. అప్పుడు కరెక్ట్గా వస్తుంది. లోపలికి మడిచినప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది ఉల్టా, కాబట్టి సీదా సీదా పెట్టే కుట్టాలి. తర్వాత ఆ చివరికి వచ్చినప్పుడు మళ్ళీ దాన్ని మలిచి కుట్టాలి. కుట్టి కంప్లీట్గా ఒక సంచికి మనము లంగాకి నాడా పెట్టుకుంటాం కదా, అట్లా సేమ్ అట్లనే కుట్టాలి. మన పూర్వీకులు భలే ఆచారం పెట్టారు. శుభకార్యాలకి ఆడపడుచుకి ఖచ్చితంగా ఒడిబియ్యం పోయడము అనేది అయితే అద్భుతమైనది. మన ఇంట్లో శుభకార్యాలు జరిగినప్పుడు అమ్మ వాళ్ళందరూ వచ్చి ఓడిబియ్యము తీసుకొని వస్తే చాలా హ్యాపీ అవుతుంది. అందులో ఎలాంటి చీరలు ఏం పెడుతున్నారు అనేది తర్వాత విషయం. వాళ్ళందరూ వచ్చి శుభకార్యం అయ్యే వరకు ఉండి దగ్గరుండి అన్నీ చూసుకొని చక్కగా మనకి ఓడిబియ్యం పోస్తే ఎంతో ఆనందం అవుతుంది ప్రతి ఆడపిల్లకి.
మళ్ళీ ఆ ఓడి బియ్యమును ఒక మంచి ముహూర్తం చూసుకొని వండి అందరినీ దగ్గర వాళ్ళని, అమ్మ వాళ్ళని అందరినీ పిలిచి అది వండుకోవడం, తినడం అదొక అద్భుతంగా ఆనందంగా అనిపిస్తుంది.
రోజు వదిన మరదలు అందరూ వచ్చి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ వెజిటేబుల్స్ కట్ చేసుకుంటూ హ్యాపీగా వంట చేయడము అది ఎంతో అద్భుతంగా ఉంటుంది. నాడ తయారు చేయాలి. నాడ తయారు 14 ఇంచెస్ ఉంది కదా, ఇది 25, 20 దాకా తీసుకున్నాను.
ఆ హోలు
ఎందుకంటే ముడి వేయడానికి ఎక్కువ క్లాత్ పడుతుంది కదా. నాడ దాదాపు 25 ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు నాడ అందులో పెట్టేసి కుట్టాలి. పూర్వీకులు పెట్టిన మనకి ఇలాంటి ఆచారాలు భలే బాగుందనిపిస్తుంది. ఫ్యామిలీస్ మధ్యలో మంచి స్నేహం ఏర్పడడం కోసం ఇలాంటి ఆచారాలు పెట్టారేమో అనిపిస్తుంది. మనము మన ఆడపడుచుతో ప్రేమగా ఉంటే మన వదినలు మరదళ్ళు మనతో ప్రేమగా ఉండడం చాలా అద్భుతంగా ఉంటుంది అది.
ఇలాంటి పద్ధతులు ఓడిబియ్యం పోయడము, మళ్ళీ భోజనానికి పిలవడము, ఇలాంటి పద్ధతులన్నీ ఫ్యామిలీస్ మధ్య మంచి స్నేహము, మంచి ప్రేమ ఏర్పడడం కోసం పెట్టారేమో అనిపిస్తుంది. ఉన్నవాళ్ళు ఇలాంటి రిలేషన్లు ఉన్న వాళ్ళందరూ ఆనందంగా ఉండి ఈ రిలేషన్ని నిలుపుకోవాలని నేనైతే అందరు బాగుండాలన్న, చెల్లెళ్ళు, అక్క, తమ్ముళ్ళు అందరు బాగుండాలని అయితే కోరుకుంటున్నా. ఇలా ఇట్లా మధ్య మధ్యలో మనము లోపల క్లాత్ ఏమో క్రాస్ ఉంది, ఆ ఎల్లో కలర్ క్లాత్, ఇదేమో బ్లూ కలర్ క్లాత్ స్ట్రేట్గా ఉంది. దానివల్ల అది వంపు తిరగడం కొంచెం దానికి కష్టం అవుతుంది బ్లూ కలర్ దానికి. దానికోసమని అక్కడక్కడ చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవడం వల్ల బ్లూది కూడా సరిగ్గా ఆ క్రాస్ ఉన్న క్లాత్కి ఈక్వల్గా తిరుగుతుంది. అయినా కూడా కొంచెము ఇది స్ట్రేట్గా ఉండి కొంచెం ముడతలాగానే ఉంటుంది. స్ట్రేట్ క్లాత్కి క్రాస్ క్లాత్కి యాడ్ చేసినప్పుడు కొంచెం స్ట్రేట్ క్లాత్ కొంచెం ముడత వచ్చినట్టే అనిపిస్తుంది. మొత్తానికి అన్ని వైపులా రౌండ్గా కుట్టేసేయాలి. ఇది ఒకసారి ఈ బ్యాగు కుట్టి పెట్టుకున్నామంటే ఇంక అంతే ఉండిపోతుంది. మన అమ్మ వాళ్ళు మనకి ఎన్నిసార్లు ఓడిబియ్యం పోసినా అది చక్కగా వాష్ చేసుకొని బీరువాలో పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ అవసరమైనప్పుడు టక్కన తీసేసుకొని మళ్ళీ పోసుకొని మళ్ళీ వాష్ చేసుకొని మళ్ళీ బీరువాలో పెట్టుకుంటే అంతే, ఇంకా మనకి దగ్గర ఉండిపోతుంది. ఒకసారి కుట్టి పెట్టుకున్నామంటే మళ్ళీ రెండో కుట్టు కూడా డబుల్ కుట్టు కూడా వేయాలి, ఎందుకంటే బియ్యము కొంచెం బరువు ఎక్కువ ఉంటుంది కదా, అందుకోసమని 2 కుట్లు వేయాలి. నాడకి డెకరేషన్ కూడా చేసుకోవచ్చు. మనము బ్లౌజ్ హ్యాంగింగ్స్కి ఎలా డెకరేషన్ చేసుకుంటామో అలా చిన్నగా నేనైతే చిన్నగా చేశాను, అంత పెద్దగా ఏం కాదు కానీ చిన్నగా చేశాను. మీకు ఇష్టమైతే చాలా డెకరేషన్స్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కింద క్లాత్ని సీదా క్లాతే తీసుకోవాలి. ఇది సీదా తీసుకోవాలి. దీనికి మిర్రర్స్ ఉన్నాయి కదా కుచ్చుల క్లాత్కి, అది కూడా సీదానే, రెండు సీదా వైపే ఉండాలి. ఉల్టా మనం కుచ్చులు పెట్టుకోవాలి. చిన్న చిన్న కుచ్చులు రౌండ్కి ఈక్వల్గా వచ్చేలాగా అన్ని కుచ్చుళ్ళు ఒకే సైజు వచ్చేలాగా చూసుకొని పెట్టుకోవాలి. ప్రతి ఆడపిల్లకి పుట్టింటి వాళ్ళంటే చాలా ప్రేమ, అన్నయ్యలు, తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళంటే ఎంతో ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమను వ్యక్తపరచడమే ఈ సాంప్రదాయాలలో కనిపిస్తుంది. ఓడి బియ్యము అమ్మ వాళ్ళు తీసుకొస్తే మళ్ళీ తిరిగి వాళ్ళందరినీ భోజనానికి పిలిచి ఆనందంగా అందరికీ దగ్గరుండి వడ్డించి ఈ అమ్మాయి ప్రేమ కూడా వాళ్ళపైన చూపిస్తుంది. వల్ల ఈ సంబంధ బాంధవ్యాలు, ప్రేమ ఇంకా రెట్టింపు అవుతాయి. అమ్మ వాళ్ళపైన ఆ అమ్మాయికి ఆడపడుచులు, వదిన మరదళ్ళ మధ్య మంచి సంబంధము ఏర్పడుతుంది. కుచ్చులన్నీ ఈక్వల్గా వచ్చేలాగా కుట్టుకోవాలి. అన్నీ ఒకే ఒకే సైజులో ఉండేలాగా కుట్టుకోవాలి కుచ్చులు. అప్పుడు ఇంకా బ్యాగ్ ఇంకా అందంగా కనిపిస్తుంది. కుచ్చుళ్ళు పెట్టడానికి ఆ సర్కిల్ మొత్తం, ఆ సంచికి కింద సర్కిల్ మొత్తానికి కుచ్చుళ్ళు పెట్టడానికి దాదాపు 7 నుండి 8 మీటర్స్, ఇంకా ఎక్కువ ఇంకా దగ్గరగా పెట్టుకున్న వాళ్ళకి ఇంకా 10 మీటర్స్ కూడా పట్టవచ్చు. చూసుకొని ముందే ప్రిపేర్ చేసుకోండి. దాదాపు 10, 9, 8 వరకు పడుతుంది. బ్యాగుకేమో మీటరు 120 వరకు పడుతుంది. మీటరు కంటే కొంచెం ఎక్కువ పడుతుంది. చూసుకొని క్లాత్ చేసుకొని అంతా ప్రిపేర్ చేసుకొని కుట్టుకోండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కుచ్చులు పెట్టాం కదా, కంప్లీట్ అయిపోయింది. ఈ క్లాత్ ఆ క్లాత్కి మధ్యలో కుచ్చులు ఉండేలాగా చూసుకొని కుట్టాలి. పైన క్లాత్ ఉల్టా ఉంటుంది, తిప్పినప్పుడు సీదా వస్తుంది. పైనది మాత్రం ఉల్టా ఉంటుంది కుట్టేటప్పుడు. ఆ కుట్టుడు అయిపోయిన తర్వాత సీదా వస్తుంది. కుచ్చులు మాత్రం మిడిల్లో ఉంటాయి. ఇంకా 2 కుట్లు వేసుకోవాలి. కుట్టేటప్పుడే ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడే 1కి 2 సార్లు చెక్ చేసుకొని కుట్టండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కుట్లు విప్పుతూ ఉంటే కుట్టడానికి కూడా చికాకు అవుతూ ఉంటుంది. అందుకని 1కి 2 సార్లు చూసుకొని కుట్టండి. ఇట్లా తిప్పగానే కుట్టడం అయిపోయినాక ఉల్టా తిప్పగానే కుచ్చుళ్ళు బయటకు వస్తాయి. చుట్టూ 2 కుట్లు వేసుకోవాలి. కుట్టడం వచ్చిన వాళ్ళు వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి ఇలాంటి బ్యాగ్స్ గిఫ్ట్గా ఇచ్చారనుకోండి, లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. ఎందుకంటే ఇది ఎక్కువ వాడరు, ఉతికి బీరువాలో పెట్టడమే. 5 ఇయర్స్కి ఒకసారి అలా వాడతారు కాబట్టి ఇంక అంతే, అది ఉండిపోతుంది అలా అంతే. ఇలా ఉల్టా తీయాలి. ఉల్టా తీసిన తర్వాత ఇలా ఉంటుంది. బియ్యం అన్నీ అందులో మన చెయ్యి కూడా బియ్యం పోస్తూ ఉంటే చెయ్యి కూడా కరెక్ట్గా పడుతుంది. అంత పెద్ద హోల్ ఉండేలాగా చూసుకోవాలి. కొందరికి ఎక్కువ హోల్ కావాలనుకుంటే ఇంకా పెట్టుకోవచ్చు. ఉల్టా అయితే ఇంత పెద్దగా ఉంటుంది.
కుచ్చుళ్ళన్నీ బాగా వచ్చాయి చూడండి. అంతే అండి, ఇంకా కుట్టుకోవడం ఇంతే. ఈజీగా బ్యాగ్, ఒడిబియ్యం బ్యాగు కుట్టేసాము, అయిపోయింది. ముఖ్య విషయం ఏంటంటే కుట్టేటప్పుడు ఉల్టా సీదా చూసుకొని చూసుకొని కుట్టండి. ఒకవేళ కుచ్చుళ్ళు లోపలికి వస్తున్నాయా బయటకు వస్తున్నాయా చూసుకొని కుట్టండి. ముఖ్యంగా ఆడవాళ్ళం కలిసి ఉంటే కుటుంబాలు కలిసి ఉంటాయి. అత్తయ్య వాళ్ళ సైడు, అమ్మ వాళ్ళ సైడు అందరూ ఒక కుటుంబంలా కలిసి ఉంటే అది ఎంతో ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది మనకు. అందరితోని హ్యాపీగా ఉన్నామనుకో ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యం కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అందరితో ఆనందంగా ఉండడం వల్ల. బ్యాగ్ ఎలా ఉందో నాకు చెప్పండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.